రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు ఉప ముఖ్యమంత్రి హోదాలో అధికారుల్ని సమన్వయపరచకుండా, కలెక్టర్ని సమన్వయపరచకుండా, ఫారెస్ట్ మినిస్ట్రీ ఎవరండి? ఫారెస్ట్ మినిస్ట్రీ ఎవరండి? పంచాయతీరాజ్ మినిస్టర్ ఎవరండి? విపత్తులు మిని ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఎవరు ఫారెస్ట్ మినిస్టర్ మీరు కదా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సింది. All the above, are you not the deputy chief minister of the state? Is it not your responsibility? At least వాళ్ళని పరామర్శించేటువంటి అర్హత, వాళ్ళు పరామర్శించేటువంటి అవకాశం మీకు లేదా? మీరు మాట్లాడితే మాత్రం గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం అంట హనీమూన్ పీరియడ్లో ఉన్నారంట మినిస్టర్లు, ఎవడో అంట పట్టించుకోలేదు అంట. హనీమూన్ పీరియడ్లో ఉన్న వాళ్ళకంట కృష్ణా నదికి విపత్తు వస్తుందని వారం రోజుల ముందు చెప్పినప్పటికీ కూడా ఆ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకుండా వాటర్ మొత్తాన్ని సముద్రంలో వదిలేశారంట. మరి మీ దగ్గర సిస్టమ్ లేదా? మీకు చెప్పలేదా కృష్ణా నదికి వరద వస్తుంది, వర్షం వస్తుందని వాతావరణ పరిశోధన కేంద్రం పదిహేను రోజుల నుంచి మొత్తుకుంటుంది. We are getting all messages every day, we are getting messages, weather alert. ఏ మీరు గాడిదలు కాస్తున్నారా? మీ ప్రభుత్వంలో మంత్రులు గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారా? మీ ముఖ్యమంత్రి నిద్రపోతున్నాడా అక్రమ కట్టడంలో? ఏం చేస్తున్నారా మీరు? కృష్ణానదికి వరద వస్తుంది అని కృష్ణానదికి వరద వస్తుంది అని వారం రోజుల నుంచి వర్షం వస్తుంది విపరీతంగా, ఇక్కడ వెదర్ కండిషన్స్ బాగలేదని మీకు చెప్పిన తర్వాత మీరు ఈ రాష్ట్రంలో ఈ మూడున్నర లక్షల మంది ప్రజలను, నాలుగు లక్షల మంది ప్రజలను, లేకపోతే ఈ ఈ విపత్తులో చిక్కుకోబోయే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? వాళ్ళకి కావాల్సినటువంటి ఆహార సదుపాయాలు, వాటర్ సదుపాయాలు, బోట్లు, హెలికాప్టర్లు ముందుగానే సిద్ధం చేసుకోవాల్సిన బాధ్యత మీకు లేదా? కృష్ణానది ప్రవాహాన్ని తట్టుకోవడానికి కృష్ణానది ప్రవాహాన్ని తట్టుకోవడానికి కృష్ణానదిని ప్రిపేర్ చేయాల్సిన పరిస్థితి మీకు లేదా? చిన్న చిన్న స్లమ్లు ఏర్పాటు చేసి వాటర్ ఫ్లోని డైవర్ట్ చేసేటువంటి పరిస్థితి మీరు ఏర్పాటు చేసుకోలేదా? మీ మంత్రులే గాడిద గాడిదలు కాస్తున్నారా? మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారండి? మీ మంత్రులు ఏం చేస్తున్నారు? మీరు ఉప ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారు? మంత్రి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? వేల మంది యంత్రాంగం ఏం చేస్తుంది? ఆఫ్టర్ మూడున్నర లక్షల మంది ప్రజలు, ఐదున్నర కోట్ల మందితో పోల్చుకుంటే మూడున్నర లక్షల మంది ప్రజలు చాలా చిన్న సంఖ్య. మూడున్నర లక్షల మంది ప్రజలు ఫ్లడ్లో చిక్కుకుంటే డెబ్బై రెండు గంటలైనా కనీసం మంచినీళ్లు, వాటర్ ఇవ్వలేని ఇట్లాంటి చేతగాని చేవలేని ప్రభుత్వం రాష్ట్రం మొత్తం విపత్తు వస్తే ఎలా హ్యాండిల్ చేయగలుగుతుంది? విజయవాడ మొత్తం విపత్తు వస్తే ఎలా హ్యాండిల్ చేయగలుగుతుంది? అరవై లక్షల మంది ప్రజలు నివసించేటువంటి పరిసర ప్రాంతాల్లో ఒక్కసారి విజయవాడ ఆనకట్ట తెగితే, విజయవాడ సగం మునిగిపోతే విపత్తుని ఎలా హ్యాండిల్ చేస్తుంది?
ఒక రెండు మూడు ప్రాంతాల్లో ప్రజలకే వర్షం వర్షం వస్తే కనీసం మూడు డెబ్బై రెండు గంటల నుంచి మంచినీళ్ళు ఇవ్వలేని ఒక ముఖ్యమంత్రి, ఒక మంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, ఇన్ని ఇంత వేల మంది మంత్రివర్గం, ఇంత వేల మంది ఎంప్లాయీస్, ఇంత ఇంత అద్భుతమైనటువంటి వ్యవస్థ, ప్రజా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నామని చెప్పేటువంటి మీరు అరే డెబ్బై రెండు గంటలైనా కనీసం తాగటానికి మంచినీళ్ళు ఇవ్వలేకపోతే ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా పనిచేస్తుంది, విజనరీ ప్రభుత్వం ఎలా చెప్పగలరు అంటున్నా. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో పోసుకోలు కబుర్లన్నీ చెప్తారు, స్క్రిప్ట్ రైటర్లు పక్కన ఉంటారు కాబట్టి ఆ విపత్తు పరిశోధనా కేంద్రం జలవనరుల శాఖ మీకు ఇచ్చిందన్న విషయం కూడా మీకు తెలియదు, అది కూడా చూసి చదవాలి మీరు. ఎందుకంటే అది ఒక శాఖ ఉంటుందని మనకు తెలిస్తేనే కదా, ఆ శాఖ ఉంటుందని మనకు తెలిస్తేనే కదా, ఆ శాఖ పరిస్థితి ఏందో మనకు తెలిస్తేనే కదా, కృష్ణానది ఏంటో మనకు తెలిస్తే, ప్రకాశం బ్యారేజ్ అంటే ఏం తెలిస్తే మనకి, ఎఫ్టీఎం లెవెల్ అంటే ఏం తెలుసు, బఫర్ జోన్ అంటే ఏం తెలుసు, రివర్ బెడ్ రివర్ ప్లేస్ అంటే ఏం తెలుసు, ఎన్ని మీటర్లు ఉండాలో తెలుసు, ఏం తెలుసు మనకి? నేషనల్ ఎన్జిటి జడ్జిమెంట్లు తెలుసా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు తెలుసా? పోసుకోలు కబుర్లు ఆడటానికి మాత్రం అద్భుతంగా రెడీగా ఉంటారు. ముందు మైక్ ఉంటుంది, చప్పట్లు కొట్టడానికి గొర్రెల జనాలు ఉంటారు పక్కన. కేంద్ర ప్రభుత్వం అప్పిస్తేనేమో గ్రాంట్ అని చెప్తారు. ఎవడో ఉపత్తు ఉపత్తులోడు చెప్పాడు కృష్ణానదిని ఆపటానికి చేతకాలేదు గత ప్రభుత్వం. మీరెక్కడ ఆపారు? ఇప్పుడు వచ్చే వంద క్యూసిక్కుల నీరంతా సముద్రంలోకి వెళ్తుందా, లేకపోతే విజయవాడ ఆనకట్ట మీద నుంచి పొలాల్లోకి వెళ్తున్నాయా? మీరేం చేశారు? మీరు గత ప్రభుత్వంలో ఇలా మాట్లాడి ఉండకపోతే నేను మేము ఈరోజు మిమ్మల్ని ప్రశ్నించేవాళ్ళం కాదు, మా పార్టీ మిమ్మల్ని ప్రశ్నించాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఈ ప్రభుత్వంలో కూడా మీరు ప్రతిపక్ష నాయకుడు అయితే మిమ్మల్ని నేను ఒక్క మాట కూడా అనేవాడిని కాదు. అసలు మిమ్మల్ని ప్రశ్నించాల్సిన అవసరం మాకు లేదు. You are holding the honourable deputy chief minister post కాబట్టి మీరు ఈ రాష్ట్రాన్ని విపత్తులను హ్యాండిల్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎన్విరాన్మెంటల్ మినిస్ట్రీగా మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. లేకపోతే మిమ్మల్ని అడగాల్సిన అవసరం మాకు లేదు కదా. ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవిలో కూర్చోబెట్టారు కాబట్టి, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మీరు కూడా ఉప ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు కాబట్టి, అయా ఫ్లడ్ల కోసం చచ్చిపోతున్నారు జనం, అన్నమో రామచంద్రని ఏడుస్తున్నారు, వాటర్ ఇవ్వండి, కనీసం మంచినీళ్ళైనా ఇవ్వండి, ప్రాణాన్ని నిలపండి అని బాధపడుతున్నారు, మోకాళ్ళను గుండెల వరకు నీళ్లతోటి చచ్చిపోయే వాళ్ళ శవాలను కూడా తీసుకెళ్లేటువంటి పరిస్థితి లేదు. దయచేసి వాళ్ళ వాళ్ళ వాళ్ళని కేంద్రంతో మీరు మాట్లాడి, మీరు కేంద్రంతో ఎలాగైనా మాట్లాడగలరు, కేంద్రంతో ఎన్ని మాటలైనా మాట్లాడగలరు, ప్రధానమంత్రిని రప్పించగలరు, కొంచెం సహకారాన్ని అందించండి అయ్యా. మీరు ఆ విలాసవంతమైనటువంటి స్క్రీ సినిమా స్క్రిప్ట్లో నుంచి, సినిమా షార్ట్లో నుంచి కొంచెం బయటకు వచ్చి వాస్తవ పరిస్థితులను కొంచెం గమనించండి అని మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. But where is honourable deputy chief minister I don't know.
Coming to chief minister and వారి సుపుత్రులు అండ్ మిగతా మినిస్టర్స్, నేను రాష్ట్ర మంత్రివర్గాన్ని కూడా అడుగుతున్నా. ముఖ్యమంత్రి కేవలం బోటు వేసుకొని అక్కడికి వెళ్ళి ఒక రెండు ప్రజ ఒక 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 గంట సేపు అరగంట సేపు అక్కడ ఉన్నంత మాత్రాన కుదరదు. వీళ్ళకి ఇమ్మీడియట్గా కనీసం వాటరు, ఫుడ్ అందించాలి. వాళ్ళని హెలికాప్టర్లో నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. అది తరలించలేనప్పుడు ముఖ్యమంత్రి ఉంటే ఏంటి, ప్రధానమంత్రి ఉంటే ఏంటి, అక్కడ మంత్రివర్గం అంతా అక్కడ కట్టుకనుకుంటుంటే ఉపయోగం ఏంటని అడుగుతున్నాం. పోనీ సామాన్యులైనటువంటి మాలాంటి వాళ్ళని ఏమైనా ఎలో చేస్తున్నారంటే మాలాంటి వాళ్ళకి అవకాశం లేదు. అక్కడే చూస్తేనేమో మా వాళ్ళందరూ అన్నమో రామచంద్ర అయ్యో మా బతుకులు ఏమైపోతాయి అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఫోన్లు చేయడానికి ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ లేదు, తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, కూర్చోటానికి కనీసం అక్కడ అరుగులు కూడా లేవు. కంప్లీట్గా వాటర్ మొత్తం ఫ్లో అయిపోతే ఎక్కడ పడుకుంటారు, ఎక్కడ తింటారు, ఎక్కడ నిద్రపోతారు, ఎలా బ్రతుకుతారు? వండుకోవటానికి ఏంటి, పడుకోవటానికి ఏంటి? మూడు రోజుల నుంచి బిక్కు బిక్కు బతుకుతూ ఉన్న కారణంగానే ఈరోజు ఇంత ఇంత ఆక్రోషంతో మిమ్మల్ని ప్రశ్నించాల్సి వస్తుంది. ఏదో నలుగురు హాస్పిటల్స్ వాళ్ళు, నలుగురు నలుగురు హోటల్ వాళ్ళని పిలిచారు, హోటల్ వాళ్ళని పిలిచి పొద్దుగా పలా అందరికి భోజనం ఇవ్వండి. దానివల్ల ఏం ఉపయోగం సార్? దానివల్ల ఏం ఉపయోగం అని అడుగుతున్నాం. కనీసం ప్రజలకి మీరు మేము ఉన్నామని భరోసాతోటి మీరు వాళ్ళ ప్రాణాలని ఓ అద్భుతంగా మీరు రక్షించకపోయినా అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించేస్తే సరిపోతుంది కదా. ఎందుకు తరలించలేకపోతున్నారు? మూడు రోజుల నుంచి ఒకే ప్రాంతంలో కనీసం బయటకు వచ్చే అవకాశం లేకుండా ప్రజలు ఉంటే ఆ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేటువంటి కార్యక్రమాలు చేయలేకపోతే దీన్ని ప్రభుత్వం అని ఎలా అనగలం, మెకానిజం మనం ఎలా అనగలం? ఇంతమంది వేల మంది ఇంకా మన మీద మన మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నడుస్తుందని చెప్పి చెప్పేటువంటి ఒక గొప్పట్లు చెప్పుకునేటువంటి ప్రభుత్వం. ఈరోజు కృష్ణానది ఈ పరిసర ప్రాంతాలకి ఈ విధంగా వరద రావడానికి, కృష్ణానది ఈ విధంగా ఉప్పొంగటానికి, మూడు బ్యారికేడ్లు పగిలిపోవడానికి కారణం ఎవరు? పాలకులు మీరు కదా? మీ అనాలోచిత నిర్ణయాలు కావా? ఇదిగో కరకట్ట మీద ఉన్నటువంటి అక్రమ కట్టడాలు, కరకట్ట మీద ఉన్నటువంటి అక్రమ కట్టడాలు లిస్ట్ ఇది. నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, మీరు ఇంకా అక్రమ కట్టడంలో నివసించి మీరు మిగతా వాళ్ళకు కూడా మీరు కట్టడాల్లో నివసించండి, ఎవడేం పీకలేడు, నేనే ఉంటున్నాను, మీరుంటాం గొప్పని మిగతా వాళ్ళకు కూడా మీరు సిగ్నల్ ఇవ్వదలుచుకున్నారా?
నేను గత పది రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పిన రాష్ట్ర ప్రజలందరికీ నేను మరొకసారి విన్నపం చేస్తున్నా. నేను గత పది రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి మంతెన సత్యనారాయణ రాజు యొక్క ఆశ్రమం ఏదైతే ప్రకృతి ఆశ్రమం ఉందో ఆ ఆశ్రమం అక్రమ కట్టడం, కరకట్ట మీద ఉన్నటువంటి కట్టడాలన్నింటిలో కూడా అత్యంత ప్రమాదకరమైన కట్టడం అది. ఎందుకు అంటే కరకట్ట మీద ఉన్నటువంటి కట్టడాల్లో ఒకే కట్టడంలో ఆరు వందల నుంచి ఐదు వందల నుంచి ఆరు వందల మంది నివసించేటువంటి ఏకైక కట్టడం ప్రకృతి ఆశ్రమం. నిన్న జరిగినటువంటి అనర్థం మీరు చూశారు. ఇంకొక రోజు కనుక వర్షం పడినట్టయితే, నిన్న వర్షానికే కనుక ఆశ్రమం కూలినట్టయితే ఐదు వందల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అందులో సగానికి సగం విదేశీయులు ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెడ్డ పేరు కాదా? అక్రమ కట్టడాన్ని మీరు ఎందుకు కొనసాగిస్తున్నారు? గోకరాజు గంగరాజు డబ్బులు ఇచ్చాడు కాబట్టి, మంతెన సత్యనారాయణ రాజు నెలకింత డబ్బులు పంపిస్తారు కాబట్టి, మీ అబ్బాయి లోకేష్కి డబ్బులు అందుతున్నాయి కాబట్టి, కరకట్ట మీద ఉన్నటువంటి పాతూరు నాగభూషణం బీజేపీ నాయకుడు కాబట్టి, గోకరాజు గంగరాజు టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద ఎవరి మీద మీరు యాక్షన్ తీసుకోరు. ఎందుకు అంటే ముఖ్యమంత్రి ఉంటుంది అక్రమ కట్టడంలో. ముఖ్యమంత్రి ఉంటున్న కట్టడానికి, ముఖ్యమంత్రి ఉంటున్న నివాసానికి, మంత్రి ఉంటున్న నివాసానికి నిన్న వాటర్ ఫ్లో అయితే కొన్ని వేల ఇసుక కట్టలు వేసి ఆ ఆ ఫ్లోని చంద్రబాబు నాయుడు గారి ఇంటిలోకి రానియకుండా ఆపగలిగితే ఆ వెయ్యి కట్టలు రెండు వేల కట్టలు ఇసుక కట్టలతోటి మీరు నదీ ప్రవాహాన్ని ఆపితే ఆ ఫ్లో ఎటు వెళ్ళిపోతుందండి? ఆ ఫ్లో ఎటు వెళ్ళిపోతుంది? కృష్ణా నది ఫ్లోని మీరు డైవర్ట్ చేసి కృష్ణా నది ఫ్లోని మీ దాంట్లో రానియకుండా, ఫోటోలు తీయకుండా అక్కడ ఒక ప్రొహిబిటెడ్ ఏరియా కింద పెట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది? నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, మీరు తక్షణమే అక్రమ కట్టడంలో నుంచి అక్కడ నుంచి ఖాళీ చేసి అక్రమ కట్టడాన్ని కూల్చాలి. మీరు ఉన్న కారణంగా అక్కడ ఉన్నటువంటి అరవై డెబ్బై కట్టడాలు అక్కడ ఉన్నటువంటి అరవై డెబ్బై కట్టడాలు నిర్భీతిగా నిర్భీతిగా అక్రమ కట్టడాల్లో నివసిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు పక్కన ఉన్నాడు, మాకేమవుతుందని మంచి సత్యనారాయణ అనుకుంటున్నాడు. మంతెన సత్యనారాయణ రాజు నేను కట్టించాను, గోకరాజు గంగరాజు నా టెంపుల్ ఏమైపోతుంది, నా గోల్ఫ్ కోర్ట్ ఏమైపోతుంది, నా యోగా కేంద్రం ఏమైపోతుంది గోకరాజు గంగరాజు అనుకుంటున్నాడు. వాళ్ళందరూ ఉండగా నా నాన్నెవడు పేకగలుగుతాడని పాతూరు నాగభూషణం అనుకుంటున్నాడు. బీజేపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, మొన్నటిదాకా వైసీపీలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు తెలుగుదేశంలోకి వచ్చి కోట రెండు కోట్ల మూడు కోట్ల రూపాయలు మీకు డొనేషన్ ఇచ్చేసి అన్న క్యాంటీన్లకు డొనేషన్ ఇస్తే అక్రమ కట్టడాలు సక్రమ కట్టడాలు అయిపోతున్నాయి. కనీసం రేవంత్ రెడ్డికి ఉన్న దాంట్లో పది పర్సెంట్ నిజాయితీ కూడా మీకు లేకపోతే ఎట్లా అండి? ఈరోజు అమరావతిలో అక్రమ కట్టడాలు ఎకో సిస్టమ్ని, ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ని కాపాడాల్సినటువంటి బాధ్యత గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది. Because he's holding such a ministry. మీరు మీ ముఖ్యమంత్రి గారు ఉంటున్నటువంటి అక్రమ కట్టడంలో నుంచి ఏమైనా మీరు అక్కడ నిర్మాణాలను తొలగించేటువంటి కార్యక్రమం చేస్తున్నారా?
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద కట్టి వాళ్ళ ల్యాండ్లో కట్టించినటువంటి కట్టడాలన్నింటినీ, రెయిన్ ట్రీ హోటల్ దగ్గర నుంచి ఈ హోటల్ అన్నింటినీ కూడా తీసేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? లేకపోతే మేము ఖచ్చితంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని ఆశ్రయించమంటారా? అతి త్వరలో నిన్న మంతెన సత్యనారాయణ రాజు హాస్పిటల్లో జరిగినటువంటి అనర్థం, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇంకొక రోజు వర్షం పడినట్టయితే రేపొద్దున ఇంకా విధంగా ఇంకో గంట వర్షం ఎక్కువ పడితే రేపొద్దున ఆశ్రమం కూలిపోతే, కృష్ణానది వాటర్ ఫ్లో మొత్తం ఆశ్రమంలోకి వెళ్ళిపోతే, ఆశ్రమంలో ఉన్న వాళ్ళు చనిపోతే ఆ ప్రాణాలకి ఎవరు బాధ్యులు? రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలి. కృష్ణానది కరకట్ట మీద మీరు కట్టినటువంటి అక్రమ కట్టడాల వల్ల, కృష్ణానది కరకట్ట మీద మీరు కట్టినటువంటి భవానీ ఐలాండ్ వల్ల, ఆ పక్కనే ఉన్నటువంటి ఈ త్రీ రెస్టారెంట్ వల్ల ఎకో సిస్టమ్ మొత్తం పాడైపోయి, పర్యావరణం మొత్తం నాశనం అయిపోయి, ప్రకాశం బ్యారేజీకి వాటర్ ఫ్లో ఎక్కువైపోయి, బఫర్ జోన్లో నుంచి రావాల్సినటువంటి వాటరు ఎఫ్టిఎల్ లెవెల్కి తగ్గిపోయి బఫర్ జోన్లోకి వెళ్ళిపోయి, బఫర్ జోన్లోకి వెళ్ళి వాటర్ స్ప్రెడ్ అవ్వాల్సిన పరిస్థితుల్లో బఫర్ బఫర్ జోన్ మాత్రం మీరు ఆక్రమించేసి ఆ వాటర్ ఫ్లోని ముందుకు తోస్తున్నారు. Because of that it overflow అయిపోతుంది కృష్ణా నది. మీరు ఎక్కడి నుంచో వచ్చేటువంటి వరద నీరుని కృష్ణా నదిలో కలపకుండా వరద వరద ఉధృతిని తగ్గించడానికి మీ దగ్గర ప్రణాళిక లేదు. వచ్చేటువంటి వరదని న్యాచురల్గా ఫ్లో అయ్యి బఫర్ జోన్లో వాటర్ని స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం లేదు. బఫర్ జోన్ మొత్తాన్ని ఆక్రమించేసి కట్టడాలు కట్టేశారు. విలాసవంతమైనటువంటి వందల కోట్ల రూపాయలతోటి బిజినెస్ చేస్తున్నారు. కృష్ణానది ప్రవాహం తట్టుకోలేక గేట్లు పగిలిపోతున్నాయి. గేట్లు పగిలిపోయి అవన్నీ కూడా ప్రజలకి నివాస ప్రాంతాల్లోకి వచ్చేస్తుంటే ఒక జాకెట్ ఒకటి వేసుకొని ఒక పడవ వేసుకొని ముఖ్యమంత్రి వెళ్ళిపోయి ఆ ముఖ్యమంత్రి గారు అద్భుతమైనటువంటి గ్రీకు వీరుడు రాకుమారుడు అని మీ మీడియా చూపించుకుంటా ఉంటే ప్రజలేమో అన్నమో రామచంద్ర. ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేయాలంటే భయం వేస్తుంది. పచ్చి బూతులు తిడుతున్నారు చంద్రబాబు నాయుడిని, ఈ ప్రభుత్వాన్ని. ఏమైపోయినారు నాకు అర్థం కావటంలో. వీళ్ళు మంత్రులు ఏమైపోయినారు, ఉప ముఖ్యమంత్రి ఏమైపోయాడు, ఎమ్మెల్యేలు ఏమైపోయినారు, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఏమైపోయినారు, ఎవరు ఒక్కడు కనిపించటంలో నాకు అక్కడ. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటున్నారు, ఒక ఫోటోలు దిగుతున్నారు నాలుగు, వెనకాల నుంచి లీడర్ లీడర్ అని ఒక ఫోటో ఒక పాట పెట్టుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఒక గంట అరగంట కూర్చుంటాం, సభ మమ అనిపించుకోవటం, వెళ్ళిపోవటం. It is the kind of activity that you people are doing. మేము ఇప్పుడు ప్రశ్నించే స్థాయిలోనే ఉన్నాం, మేము హెల్ప్ చేసే స్థాయిలో లేము. Because you are people are not allowing us. మేమేం చేయగలుగుతాము? నాలుగు ఆహార పొట్లాలు తీసుకుని వెళ్ళి ఒక కేజీ కూరగాయలు తీసుకుని ఎవరికొకరికి ఇవ్వగలం. నేను చెప్తే కలెక్టర్ పనిచేయడే, నేను చెప్తే ఎస్పీ పనిచేయడే, నేను చెప్తే కేంద్ర ప్రభుత్వం హెలికాప్టర్ పంపించదే, నేను చెప్తే ఒక వంద మంది హోటల్ వాళ్ళు పలహార పొట్లాలు తెచ్చరే. మీరు చేయగలుగుతున్నారు because you are holding power. మేము చేయగలిగిందల్లా మిమ్మల్ని ప్రజాస్వామ్యబద్ధంగా మిమ్మల్ని ప్రశ్నించడం మేము చేయగలిగిన పని. Because ప్రజలు మాకు పవర్ ఇవ్వలేదు కదా, ప్రజలు పవర్ ఇచ్చింది మీకే. మూడు వందల మంది గన్మ్యాన్లు పెట్టుకుని వెళ్ళేది మీరే, మేం కాదు కదా.
సో అక్రమ కట్టడాలను కొనసాగిస్తున్నటువంటి అక్రమ ముఖ్యమంత్రి సక్రమంగా నిర్ణయాలు తీసుకునే స్థాయి మీకు ఎక్కడుంది? ఆయన చూస్తేనేమో ఇది గెస్ట్ హౌస్, నేను ఆయనకి ఇచ్చేసాను, ప్రభుత్వానికి ఇచ్చేసాను, నాకు సంబంధం లేదు. మీరు చూస్తేనేమో నాకేం సంబంధం లేదు, మేము అద్దె కడుతున్నాం అని అంటారు. ఆయన మీ మీ గెస్ట్ హౌస్లు చూస్తేనేమో ప్రభుత్వం అక్రమ కట్టడం అని నోటీసులు ఇస్తుంది, మీరేమో దాని మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోరు. ఒక పక్క సిఐడి ఏమో ఈ ప్రాపర్టీ అక్రమ ప్రాపర్టీని అటాచ్ చేస్తుంది. సో ఇన్ని ఇన్ని అక్రమాలకి కారణం మీరు నివసిస్తున్నటువంటి అక్రమ కట్టడం మాత్రమే. మీ నివసిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నివసిస్తున్న అక్రమ కట్టడం కారణంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అరవై అక్రమ కట్టడాలు కూడా నిర్భీతిగా కొనసాగుతున్నాయి. జై భీమరావు భారత్ పార్టీ దీన్ని పూర్తిగా ఖండిస్తుంది. అక్రమ కట్టడాలపై జై భీమరావు భారత్ పార్టీ ఖచ్చితంగా ఒక స్పష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్ళబోతుంది. నేను మొదటే ప్రకటించాను, మా పార్టీ కార్యకర్తలందరూ కూడా అక్రమ కట్టడాల యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. హైదరాబాద్లో హైడ్రా తరహాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తామని మంత్రి మున్సిపల్ మంత్రి నారాయణ ప్రజలకు ఇన్సూరెన్స్ ఇచ్చున్నారు. అక్రమంగా గుడులు నిర్మించిన, కట్టడాలు నిర్మించిన, అక్రమంగా ఏ విధమైనటువంటి కోర్టులు నిర్మించినా, గెస్ట్ హౌసులు నిర్మించినా, బిల్డింగ్ పర్మిషన్ లేకుండా ప్రభుత్వంగా కదా ఎవడు మమ్మల్ని పేకలేళ్ళే అని ఎవడు నివసించినా, ఎవడు పర్మిషన్ తీసుకోకుండా బిల్డింగులు కట్టినా, హోటళ్ళు కట్టినా, హాస్పిటళ్ళు కట్టినా, బిల్డింగులు కట్టినా, నివాస ప్రాంతాలు కట్టినా, చెరువులు ఆక్రమించి కట్టినా, నాలాలు ఆక్రమించి కట్టినా, బఫర్ జోన్లను ఆక్రమించి కట్టినా, కృష్ణా నది పరివాహ ప్రాంతంలో ఎకో సిస్టమ్ని డిస్టర్బ్ చేస్తూ కట్టినా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వాటి మీద పూర్తిగా చర్యలు తీసుకోవాలని జై భీమరావు భారత్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకు అంటే ఈరోజు విజయవాడలో జరిగినటువంటి విపత్తే దానికి ఒక ప్రత్యక్ష కారణం. ప్రకాశం బ్యారేజీ డ్యామేజ్ అవటానికి దానికి ప్రత్యక్ష కారణం. ఇక్కడికి వచ్చేటువంటి వాటర్ ఫ్లోని నియంత్రించలేని పరిపాలకుల అజ్ఞానం, పరిపాలకుల ముందు చూపుతనం లేని ఒక దుర్మార్గకరమైనటువంటి పరిస్థితి దానికి కారణం. దయచేసి నేను రాష్ట్ర ప్రజల తరపు నుంచి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీరు ఇమ్మీడియట్గా మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమాన్ని కూలగొట్టండి, అక్కడి నుంచి డెమాలిషన్ మొదలుపెట్టండి. ఈ చివరి వరకు ప్రతి ఒక్క బిల్డింగ్ని డెమాలిషన్గా మీరు కూలగొట్టకపోతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని ఖచ్చితంగా మేము ఆశ్రయించబోతున్నాం అతి త్వరలో. రానున్న నాలుగైదు రోజుల్లో ఒక పది బిల్డింగుల్ని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ముందు పెట్టడానికి లీగల్గా our party is taking every step.
నేను వ్యక్తిగతంగా ఎవరైతే చంద్రబాబు నాయుడులో చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి హోదాలో కూడా మిమ్మల్ని ప్రతివాదులుగా చేర్చవలసి వస్తుంది. Because you are residing there. అది చాలా అప్రతిష్ట రాష్ట్ర ప్రభుత్వానికి, దయచేసి గమనించండి. నేను నారా లోకేష్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని కూడా ప్రతివాదులుగా చేర్చి ఈ అక్రమ బిల్డింగులో మీరుంటున్న కారణంగా మిగతా వాళ్ళు ఉంటున్నారని అనవసరంగా ప్రజలకు చెప్పాల్సి వస్తుంది, మీడియాకు చెప్పాల్సి వస్తుంది. మీడియా ముందు మీ యొక్క అనైతికమైనటువంటి చర్యని ఖచ్చితంగా ఎండగట్టాల్సి వస్తుంది. ఒక్కసారి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కనుక దాని కాగనిజాన్ని తీసుకుంటే మీ మీడియా మిమ్మల్ని కాపాడలేదు. ఖచ్చితంగా చెప్తున్నా. మీ మీడియా మీరు ఇంద్రులు, చంద్రులు, శూద్రులు, సో శుద్ధిపరులు అని చెప్పినంత మాత్రాన అవ్వదు. దయచేసి ఉప ముఖ్యమంత్రి గారు కూడా నేను చెప్తున్నా, మీరు మీ ముఖ్యమంత్రి గారికి సలహా ఇవ్వండి, మీ మంత్రులకు సలహా ఇవ్వండి. ఇవి అక్రమ కట్టడాలని కరకట్ట మీద కూల్చే ప్రయత్నం ఎప్పటికైనా మీరు ఖచ్చితంగా యుద్ధ ప్రాతిపాదికన మొదలు పెట్టండి. లేకపోతే మీ ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయస్థానాల ముందు చేతులు కట్టుకొని దోషిగా నిలబడాల్సి వస్తుంది. ఇది మా పార్టీ తీసుకున్నటువంటి ఒక సీరియస్ డెసిషన్. ఎవడేం చేస్తాడులే, వాడు కోర్టుకు వెళ్తాడు, వాళ్ళు కౌంటర్ వేయమంటారు, నాలుగు రోజులు పోయిన తర్వాత ఏమవుతుంది, కేసు కోల్డ్ బాక్స్లోకి వెళ్ళిపోతుంది, మాకు మాకు న్యాయ వ్యవస్థలో చాలామంది ఉన్నారని మీరు అనుకుంటే వదిలే పార్టీ జై భీమరావు భారత్ పార్టీ కాదు, గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ వరద ఉధృతి తగ్గిన తర్వాత న్యాయస్థానంలో పోరాటం చేస్తాం, రోడ్డు మీదకి వచ్చి నిరాహార దీక్షలు కూడా చేస్తాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నొక్కి వక్కా నుంచి చెప్తున్నా, నేను అక్రమ కట్టడాలు కరకట్ట మీద కోల్చకపోతే పదివేల మందితోటి ఖచ్చితంగా అక్కడ దీక్ష చేస్తాను. మా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ కరకట్ట అక్రమ కట్టడాల మీద ఖచ్చితంగా జులుం చూపిస్తాం. మేము ఆ కట్టడాల ముందు నిరాహార దీక్ష చేస్తాం. ఆ కట్టడాలను కూల్చేసే వరకు ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం, మీడియా పోరాటం చేస్తాం, అవసరమైతే ప్రజా పోరాటాలు కూడా చేస్తాం. అన్ని సంఘాలను కలుపుకుంటాం, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు ఏముంది నా బొంద, అన్ని మీ దగ్గరే ఉన్నాయి. కలిసి వచ్చే రాజకీయ పార్టీని కలుపుకుంటాం. ఖచ్చితంగా అక్రమ కట్టడాల మీద కొరడా రూపించాల్సిందే ప్రభుత్వం, లేదా న్యాయస్థానాలకు సమాధానాలు చెప్పాల్సిందే మేము. ఈరోజు మీ పాపాల వల్ల కదే అమరా ఈ విధంగా కూలిపోతుంది. ప్రకాశం బ్యారేజ్ ఈ విధంగా కూలిపోవడానికి కారణం మీ పాపాల వల్ల కదా, మీరు కట్టిన అక్రమ కట్టడాల వల్ల కదా, మీరు నాశనం చేసిన ప్రకాశం బ్యారేజ్ వల్ల కదా, కృష్ణానది ఎకో సిస్టమ్ మొత్తాన్ని కూడా, పరివాహ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా కబ్జా చేసి వందల కట్టడాలు కట్టబట్టి కదా ఈరోజు కుంగిపోయింది కృష్ణానది. కృష్ణానది న్యాచురల్ ఫ్లో అవ్వకుండా కుంగిపోవడానికి కారణం మీరు కట్టిన కట్టడాల వల్ల కదా, బఫర్ జోన్ ఆక్రమించడం వల్ల కాదా?
ఎంటీఎల్ లెవెల్కి సమానంగా ఉన్నటువంటి స్థలాన్ని ఆక్రమించడం వల్ల కారణం కదా? వీటన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి. ఎప్పటికైనా ప్రపంచ ప్రఖ్యాతి కాంచినటువంటి అమరావతి నిర్మిస్తాను. ఏం అమరావతి నిర్మిస్తారండి? గట్టిగా ఒకరోజు వర్షం పడితే ప్రపంచ దేశాలు మొత్తానికి అమరావతి మునిగిపోయింది, విజయవాడ మునిగిపోయిందని ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి కాల్ చేసి అమరావతి మునిగిపోయిందంట కదా, వర్షం వచ్చిందంట కదా, కూలిపోతుందంట కదా, ప్రకాశం బ్యారేజ్ కూలిపోతుంది, ఎట్టున్నారు ఎట్టున్నారు అని అడుగుతున్నారు. సిగ్గుండొద్దు మనకి? మనం అంటే అమరావతిని అంటే అరవై వేల కోట్లతో అద్భుతమైన రాజధాని, ప్రపంచ దేశాలు తలదనే రాజధాని కడతామంట. గట్టిగా ఇరవై నాలుగు గంటలు వర్షం పడితే ఇరవై ఆరో గంట మూడు లక్షల మంది ప్రాణాలకు పట్టుకొని ఉన్న అమరావతిని ఏందా మీరు కట్టేది? ముందు ఆ వాటర్ ఫ్లోని ఆపడానికి ప్రయత్నం చేయండి మీ మీ అంతరంగం అంతా. ముందు ఆ వాటర్ ఫ్లోని కృష్ణానదిని ఆపడానికి ప్రయత్నం చేసి ఆ ఆ బతుకున్నటువంటి మూడున్నర లక్షల మందిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. తర్వాత మీరు అమరావతి కడతారా సస్తారా తర్వాత చూద్దాం. ఇది అత్యంత దుర్మార్గకరమైనటువంటి విషయం. రాష్ట్రంలో ఇసుక రీచ్లు దారుణంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆక్రమించేశారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఇసుక దందా, ఎక్కడ చూసినా చెరువులు కుంటలులో ఇసుక అక్రమంగా వేల ట్రాక్టర్లతోటి ఎవ్రీడే ఎవ్రీడే వేల ట్రాక్టర్లతోటి అక్రమం చేస్తుంటే ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లే. పవన్ కళ్యాణ్ మీరే కదా మినిస్టరీ, ఎన్విరాన్మెంటల్ మినిస్టర్ ఎవరు? దయచేసి ఆ ఎన్విరాన్మెంటల్ మినిస్టర్కి రిజైన్ చేసి ఎవరికో ఒకరికి ఎవరికో వాళ్ళకి ఆ పదవి అప్ప అప్పచెప్పండి. ఒక ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇవ్వండి, ఆయన చూసుకుంటాడు చక్కగా. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి రాష్ట్ర ప్రజలకి? మీరు మీరు చెయ్యరు. మీ దగ్గర ఉన్న యంత్రాంగం, మీ దగ్గర ఉన్నటువంటి అధికారులకి సూచనలు ఇచ్చేది లేదు, ఏమీ చేసేది లేదు. మా కర్మ మీలాంటి వాళ్ళు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అవటం. మీరు నేను గౌరవ ముఖ్యమంత్రి లేదా ఉప ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, మీరు ఏం అద్భుతాలు చేయాల్సిన అవసరంలా. మూడు నెలల్లోనే మేమేమో చేయాలి, అద్భుతాలు చేయాలా? మూడు నెలల్లో మేము అద్భుతంగా మేము పరిపాలించాలా? గత ప్రభుత్వం పరిపాలించిందా? మేము వచ్చి మూడు నెలలే అయిందా? ఎస్, అగ్రి, మూడు నెలలే అయింది, మూడు నెలలే అయింది. నేను మిమ్మల్ని ప్రతిదానికి తప్పు పట్టి మీ మీద మసుగుడ్డ కాల్చి మొఖాన్ని వేయాల్సిన అవసరం ప్రభుత్వం ప్రభుత్వం మీద వేయాల్సిన అవసరం మాకు లేదు, వ్యక్తిగతంగా వేయాల్సిన అవసరం లేదు. కానీ మీరు గత రెండు మూడు రోజుల క్రితం వచ్చినటువంటి విపత్తుని హ్యాండిల్ చేసిన విధానం ఏంటో ఒక్కసారి ప్రజలకు చెప్పండి, ఒక్కసారి ప్రజలకు చెప్పండి. Where is deputy chief minister? అరే కనీసం నువ్వు చేయకపోతే చేయకపోయినావయ్యా, ప్రధానమంత్రి గారితో మాట్లాడినట్టు నటించు, హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడినట్టు నటించు, ఆర్థిక శాఖ మంత్రితో మాట్లాడినట్టు నటించు.
డిఫెన్స్ మినిస్టర్తో మాట్లాడినట్టు నటించు. పవన్ కళ్యాణ్ గారు మా మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండ్ ముఖ్యమంత్రి గారి చొరవతోటి కేంద్రం నుంచి ఒక యాభై హెలికాప్టర్లు వచ్చినాయి, ఇదిగో కేంద్రం నుంచి విపత్తు నిధులు వచ్చినాయి, కేంద్రం నుంచి రక్షక బృందాలు వచ్చినాయి, మొత్తం హెలికాప్టర్లతో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాం. ఒక ఒక పదివేల మందినో ఇరవై వేల మందినో చిన్నపిల్లలను ఎవరిని తరలించండి సురక్షిత ప్రాంతాలకి. విపత్తు మేనేజ్మెంట్ దగ్గర ఉండండి, ప్రజలకి మీరు పక్కన ఉండండి, మీరు మీ మంత్రివర్గం మొత్తం రండి, మీరు ఎమ్మెల్యేలంతా రండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం ఒక మూడున్నర లక్షల మంది ప్రజల కోసం వచ్చి కూర్చుంది, ఇది కదా ప్రభుత్వం అంటే. మాలాంటి వాళ్ళ నోళ్లు విమర్శించకుండా మూతపడతాయి. ఎవడు ఏ మంత్రి ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, ఏ ఎమ్మెల్యే ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ముఖ్యమంత్రి మాత్రం ఓ జాకెట్ వేసుకుని రెండు ఫోటోలు దిగి పాపం ఆయన ఏదో ఆయన పని ఏదో ఆయన చేస్తున్నాడు. నిన్నే నిన్నటికి నిన్నటిగా పాపం గిలక లోతు నీళ్ళల్లోకి వెళ్ళిపోయి దిగేసి ఫోటోలు దిగి nara lokesh ఎక్కడున్నాడో ఆయనకు తెలియదు. అక్కడ మానిటర్ చేసేవాళ్ళు ఎవరు, అధికారులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు? మీరు విపత్తుని రక్షి మీరు ప్రివెంట్ చేయలేకపోయినా విపత్తుని హ్యాండిల్ చేయటంలో అద్భుతంగా పనిచేసే మూడు నెలలే కదండి అయింది మీరు వచ్చి. మూడు నెలలకే ఇంత ఎవర్షన్ ఆ ప్రజల మీద. ఓట్లు వేసేసారు కదా వాళ్ళ శర్మ వాళ్ళు చస్తారా అనుకుంటే ఎట్లా?